నమస్కారం రైతులారా, welcome back to Mohan Agri Mall YouTube channel. బెంగళూరులోని ప్యాలెస్ గ్రౌండ్లో ఒక అద్భుతమైన ఎక్స్పో జరిగింది. అదే ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ప్యాకేజింగ్ ఎక్స్పో. నేను మా టీం మొత్తం అక్కడికి వెళ్ళొచ్చాం. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళామంటే, మనం పొలంలో రాత్రి పగలు కష్టపడి పంట పండిస్తాం, కానీ మార్కెట్కి వెళ్తే సరైన రేటు రాదు. అదే మన పంటను కొనుక్కునే కంపెనీలు మాత్రం దాన్ని ప్రాసెస్ చేసి మంచి ప్యాకెట్లో పెట్టి మనకంటే 10 రెట్లు ఎక్కువ లాభానికి అమ్ముతారు. మరి ఆ పని మనమే ఎందుకు చేయకూడదు? మన పంటను క్లీన్ చేసే మిషనరీ దగ్గర నుంచి దాన్ని ప్యాక్ చేసి కవర్ల వరకు, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంచే కోల్డ్ స్టోరేజ్ వరకు అన్నీ ఒకే చోట చూడడానికి మేము అక్కడికి వెళ్ళాం. ఈ ఎక్స్పోలో 300కు పైగా కంపెనీలు ఉన్నాయి. కేవలం పంట పండించే రైతుగానే కాకుండా ఒక బిజినెస్ మ్యాన్గా ఎలా మారాలనే ఐడియాలు ఇక్కడ దొరుకుతాయి. మరి లోపలికి వెళ్ళి రైతు నుంచి బిజినెస్ మ్యాన్గా మారే ఆలోచనలు, ఐడియాలు, మిషనరీస్ ఏమున్నాయో చూద్దాం. ఈరోజు మేము Food and Drink Processing Expo దగ్గర ఉన్నాము. అయితే దీనికి మేము రావడానికి ప్రధాన కారణం ఏమంటే, రైతు అంటే ఆహారం, ఆహారం అంటే రైతు. రైతే ఆహారాన్ని పండిస్తాడు. కానీ రైతు నష్టాల్లో కూరుకుపోతున్నాడు. ఎన్నిసార్లు ఎన్ని పంటలు పండించినా ఎన్ని సరైన గిట్టుబాటు ధరలు లేక నష్టపోతున్నాడు. కానీ ఒకవైపు ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఇండస్ట్రీ చూసుకుంటే రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకు? రైతు చూస్తే నష్టపోతున్నాడు, పండించే రైతు, ఫుడ్ పండించే రైతు నష్టపోతున్నాడు. దాన్ని ప్రాసెస్ చేసే ఇండస్ట్రీ రోజు రోజుకి ఎదుగుతుంది. ఎందుకు? ఇక్కడే వాళ్ళు ప్రాసెసింగ్ అనే దాన్ని అమలు పరుస్తారు. అది ఎలా అంటే, పర్ సపోజ్ మనము పొటాటో తీసుకుందాము. పర్ కేజీ వచ్చేసి ఒక 20 రూపీస్ నుంచి 30 రూపీస్ లోపల ఉంటుంది. అదే ఒక చిప్స్ ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్. ఒక పొటాటోతో చేసిన చిప్స్ ప్యాకెట్ 10 రూపీస్ ఉంటుంది. దానికి వాళ్ళు ప్రాసెస్ చేస్తారు. అదే ఎలా అంటే, ఇలాంటి మిషనరీస్ అంటే ప్రాసెస్ వెరైటీ వెరైటీ పంటలు ప్రాసెసింగ్ ఎలా జరుగుతాయి, ఏంటి, ఏ మిషనరీస్ ఏంటి, రైతులకు సంబంధించిన ఏమైనా మిషన్స్ ఉంటాయా అనే దాని మీద పూర్తి వివరంగా మేము ఈ ఎక్స్పోలో మీకు చూపిస్తాము, చూడండి. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు డైకిన్ కంపెనీ వారి కోల్డ్ స్టోర్ దగ్గర ఉన్నాను. అసలు ఇది రైతులకు ఎలా ఉపయోగపడుతుంది అంటే, రైతులు పండించిన కూరగాయలు కానీ లేదా ఇతర పంటలకు మార్కెట్లో ధర తక్కువ ఉన్నప్పుడు వాటిని కోల్డ్ స్టోరేజ్లో పెట్టవచ్చు. దీనివల్ల మార్కెట్లో ధర పెరిగినప్పుడు అమ్మి మంచి లాభాలు తీసుకోవచ్చు. మీరు చూస్తున్నారు, ఇది PUF ప్యానెల్తో తయారు చేశారు. ఇది బయట ఉన్న వేడిని లోపలికి అస్సలు రానివ్వదు.
లోపల ఉన్న చల్లదనం బయటకు పోకుండా ఉంటుంది.
ఈ యూనిట్ -20 డిగ్రీల నుంచి +20 డిగ్రీల వరకు మనం సెట్ చేసుకోవచ్చు. అవసరమైతే దీనిని -40 డిగ్రీల వరకు కూడా తగ్గించవచ్చు. ఇందులో కూరగాయలు కానీ, పూలు కానీ, పళ్ళు కానీ, డైరీ ఉత్పత్తులు కానీ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మనం బెంగళూరు ఎక్స్పోలోనే ఒక ఇంట్రెస్టింగ్ స్టాల్ దగ్గర ఉన్నాం. అదే సుస్థెరా. సాధారణంగా మనం పండించిన పంటలు రేటు లేనప్పుడు పారేస్తుంటాం కదా, అలా కాకుండా మన పంటలను డ్రై చేసి ఎలా లాభాలు పొందవచ్చో ఇక్కడ తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇది ఒక డ్రైయింగ్ యూనిట్. దీని ద్వారా మన పంట ఉత్పత్తులను ఎండబెట్టి అమ్ముకోవచ్చు. రైతులకు ఎలా ఉపయోగం అంటే, మార్కెట్లో పంట ధరలు అకస్మాత్తుగా పడిపోయినప్పుడు రైతులు కంగారు పడి తక్కువ ధరకు అమ్ముకుంటారు. అదే పంటలను డీహైడ్రేట్ చేసి భద్రపరుచుకొని ధర పెరిగినప్పుడు అమ్మితే మంచి లాభాలు వస్తాయి. పచ్చి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ 2 నుంచి 3 రోజుల్లో పాడైపోతాయి. కానీ ఈ టెక్నాలజీతో డీహైడ్రేట్ చేస్తే అవి ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. దీనివల్ల నిల్వ చేసే సౌకర్యం పెరుగుతుంది. ఇది జైన్ యూనివర్సిటీలో జరిగిన రీసెర్చ్ ద్వారా వచ్చిన పేటెంట్ టెక్నాలజీ. ప్రధానంగా స్టవ్స్ మరియు హీటింగ్ పరికరాల కోసం వీటిని తయారు చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ మిషన్తోనే వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ డ్రై చేస్తారు. ఇది పూర్తిగా బయోమాస్ అంటే పంట వ్యర్థాల మీద పనిచేస్తుంది. వీళ్ళు దాదాపు 55 రకాల ఉత్పత్తులపై 6 ఏళ్ల పాటు రీసెర్చ్ చేశారు అని చెప్తున్నారు. సాధారణంగా ఎండలో ఎండబెడితే రంగు మారుతుంది, కానీ ఈ టెక్నాలజీలో రంగు, పోషకాలు మరియు రుచి మాత్రం ఏమీ మారవని చెప్తున్నారు. డీహైడ్రేట్ చేసిన ఉత్పత్తులు ఒక ఏడాది వరకు పోకుండా ఉంటాయని అంటున్నారు. ఉదాహరణకు కరివేపాకు లేదా మునగాకులను మన ఇంట్లోనే ఎండబెడితే ఆ రంగు రాదు, కానీ ఈ టెక్నాలజీలో ఈ పచ్చదనం అలాగే ఉంటుంది అని అంటున్నారు. ఇప్పుడు మనం కేరళ నుంచి వచ్చిన Idukki Bee Farm స్టాల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకు 100కు 100% స్వచ్ఛమైన ఆర్గానిక్ తేనె లభిస్తుంది. వీరి స్పెషాలిటీ ఏంటో తెలుసా? రైతులకు తేనెటీగల పెంపకంపై పూర్తి అవగాహన కల్పించడమే కాకుండా తేనెటీగల పెట్టెలను కూడా వీరే ఇస్తారు. అంతేకాదు, రైతులు ఉత్పత్తి చేసిన తేనెను వీరే తిరిగి కొనుగోలు చేస్తారు. ఆ తర్వాత దాన్ని శుభ్రం చేసి ప్యాక్ చేసి మార్కెట్లోకి విడుదల చేస్తారు. దీనివల్ల రైతులకు మార్కెట్ టెన్షన్ అస్సలు ఉండదు. ఇక్కడ చూడండి, ఒకదానికంటే ఒకటి విభిన్నమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది తేనె మైనం. దీన్ని ఫేస్ క్రీముల్లో వాడతారు. తర్వాత ఇది బీపోలెన్, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. వెల్లుల్లి తేనె, ఇది హార్ట్ ప్రాబ్లమ్స్కి మరియు కడుపు నొప్పికి రామబాణంలా పనిచేస్తుందట. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, వీరు సీజన్ని బట్టి ఈ పెట్టెలను ఒక చోట నుండి మరో చోటుకు మారుస్తూ ఉంటారు.